మిత్రులందరికీ కళాభివందనాలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2020వ సంవత్సరంలో అనుభవించిన ఇబ్బందులలోని చేదు ఇంకా ఇంతో అంతో గొంతుకలో ఉందా? అయితే ఆ చేదు పూర్తిగా ఇంకిపోయి తీపి ఊట ప్రవహించడం ముఖ్యం కదా. తీపి, తీపి, తీపి. ఏ తీపి అయినా తెలుగు భాషన ఉన్న తీపికి సమానం కాదు కదా. మరెందుకు ఆలస్యం? తెలుగు భాషనే చిలుకుదాం, తెలుగు భాషనే చిలుకుదాం. తెలుగు భాషను కలికి తురాయిగా చుట్టుకున్న ఎందరో కవులున్నారు. తెలుగు భాషను కలికి తురాయిగా చుట్టుకున్న ఎందరో కవులున్నారు. వీరందరినీ ఉద్దేశించి నేనేమంటానంటే, తెలుగు భాషన జాల్వారు తేనె ద్రావి, తెలుగు భాషన జాల్వారు తేనె ద్రావి, ఇంత కవినైతినేనని ఎగిసిపడిన, తెలుగు భాషన జాల్వారు తేనె ద్రావి, ఇంత కవినైతినేనని ఎగిసిపడిన ఘనత తెలుగుదే గాని ఏ కవిది కాదు, ఘనత తెలుగుదే గాని ఏ కవిది కాదు, కోటి వజ్రాల మూట palleti మాట. ఈ మాటే కాదు, ఇంకో మాటను కూడా అనుకుందాం. మన తెలుగు భాష భాషలన్నిటిపై గుల్కు భూషణమ్ము, భాషలన్నిటిపై గుల్కు భూషణమ్ము, బహుళ భాషలు మృక్కెడు పరుసవేది, భాషలన్నిటిపై గుల్కు భూషణమ్ము, బహుళ భాషలు మృక్కెడి పరుసవేది, ఘన వివేకము కాచిన కల్పతరువు, ఘన వివేకము కాచిన కల్పతరువు, తెలుగు భాషయే అన్నది తీపి నిజము, తెలుగు భాషయే అన్నది తీపి నిజము, కోటి వజ్రాల మూట palleti మాట. మిత్రులారా, ఈ రెండు పద్యాలతో అయ్యే పని కాదు కానీ ఇంకో పద్యం కూడా అనుకుందాం. మీ గడపాలలో దాగు తీయదనము, మీ గడపాలలో దాగు తీయదనము, కలకండ పటికల కారు తీపి, మీ గడపాలలో దాగు తీయదనము, కలకండ పటికల కారు తీపి, పక్వానికొచ్చిన పనస తొనల తీపి, పక్వానికొచ్చిన పనస తొనల తీపి, పండు మామిడినందు ఉండు తీపి, పండు మామిడినందు ఉండు తీపి, తిరుమలేశుని చెంత దొరుకు లడ్డుల తీపి, తిరుమలేశుని చెంత దొరుకు లడ్డుల తీపి, పంచామృతమ్మున పారు తీపి. తిరుమలేశుని చెంత దొరుకు లడ్డుల తీపి, పంచామృతమ్మున పారు తీపి. బెల్లము అరిసెల పెనగెడు బహు తీపి, బెల్లము అరిసెల పెనగెడు బహు తీపి, తేనె బిందువునందు దీరు తీపి, తేనె బిందువునందు దీరు తీపి. ఇన్ని తీపులుగాక ఇంకెన్ని ఉన్నా, ఇన్ని తీపులుగాక ఇంకెన్ని ఉన్నా, తెలుగు భాషన నెలకొన్న తీపి కన్నా, తెలుగు భాషన నెలకొన్న తీపి కన్నా, ఒక్క వీసము అయినను ఎక్కువగునే, ఒక్క వీసము అయినను ఎక్కువగునే, కోటి వజ్రాల మూట palleti మాట. తెలుగును చదువుదాం, తెలుగును చదివిద్దాం, తెలుగును మాట్లాడదాం, తెలుగంత కీర్తిని పొందుదాం. జై తెలుగు తల్లి.